అందరికీ నమస్కారం. Amma Prasad. అమరావతి రాజధాని ఏరియాలో వెంకటాయపాలెంలో శ్రీ వెంకటేశ్వరుడి గుడి గత వైసీపీ ప్రభుత్వంలో ప్రారంభమైంది. గత ముఖ్యమంత్రి తాడేపల్లిలోనే ఉండి ఆ గుడి ప్రారంభానికి రాలేదు. నేనున్నాను ప్రారంభంలో అక్కడ. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 260 కోట్లు శాంక్షన్ చేసి తిరుపతిలాగా, తిరుపతి మాదిరిగా సమస్త సేవలు జరగాలి, నిత్యాన్నదానం జరగాలి, ఆ శ్రీ వెంకటేశ్వరుడి కరుణా కటాక్షాలు ఆ ప్రాంతానికి ఉండాలి, ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కలియుగ దైవం వెంకటేశ్వరుడు ఆశీస్సులతోనే మన అభివృద్ధి చెందాలి అంటూ ఆ గుడికి వెళ్ళి సతీ సమేతంగా ఆయన అన్ని పూజలు చేస్తూ ఆ గుడి అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసేలాగా ఒక ప్రణాళికను రూపొందించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ధన్యజీవి, ధన్యాత్ములు, పుణ్యాత్ములు. శిరస్సు వంచి నమస్కరించాలి.